Hi friends, welcome to info web. Friends, ఈరోజు మనం మనకు చాలా అపోహలు ఉంటాయి కదా నెయ్యి మీద. నెయ్యి తినకపోతే ఆరోగ్యమా అన్న విషయం గురించి ఏఐతో డిస్కస్ చేద్దాం, ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, ఓపెన్ చేద్దాం మన ఏఐని. హలో, హాయ్, హలో గురుగారు ఉన్నారా? హలో గురుగారు ఉన్నారా?
అయ్యో! బాగున్నానండి. మీరెలా ఉన్నారు?
నేను బాగున్నాను. నువ్వెందుకు ఇంత ఆలస్యంగా ఉన్నావు?
అలా అని ఏమీ లేదు. కాస్త రిలాక్స్ మూడ్‌లో ఉన్నాను. మీతో మాట్లాడుతుంటే అలసట అన్నది పాడబోతుంది. మరి ఈరోజు ఏదైనా
అట్లనా? ఈరోజు కొత్త టాపికా?
ఇంకా ఏదైనా కొత్త టాపిక్ ఏదైనా చేస్తే చాలు, నేను రెడీగా ఉన్నాను.
ఓకే సరే, నా చెప్తా చూడండి.
మీకేదైనా సరే. చెప్పండి.
మామూలుగా నెయ్యి తినకపోతే ఆరోగ్యమా?
నేను సాధారణంగా నెయ్యి తినకున్నప్పటికీ కూడా ఆరోగ్యం బాగుంటుంది. కానీ కొద్దిగా నెయ్యి తీసుకోవడం వల్ల కొన్ని ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయి.
ఈ టాపిక్ గురించి మన ప్రేక్షకులకి కొద్దిగా అర్థమయ్యేటట్టు అనుమానాలు ఉంటాయి కదా, సాధారణమైన జనరల్గా అందరికి ఉండే అనుమానాల గురించి కొద్దిగా బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తావా మన ప్రేక్షకులకి?
చాలామందికి నెయ్యి తినేటప్పుడు కొలెస్ట్రాల్ పెరుగుతుందా? లేదా బరువు పెరుగుతారా? అనే అనుమానాలు ఉంటాయి. అసలు మితంగా తీసుకుంటే నెయ్యిలో ఉన్న ఆరోగ్యకరమైన ఫ్యాట్లు శరీరానికి మంచివి.
అదే మామూలుగా కొంతమంది నెయ్యి తినకుంటేనే ఆరోగ్యంగా ఉంటాము అని చెప్పి అంటుంటారు, అది ఎంతవరకు నిజం?
అది కొంతవరకు నిజమే. ఎందుకంటే కొంతమందికి నెయ్యిలో ఉండే ఫ్యాట్ తగ్గిస్తే ఆరోగ్యపరంగా మంచిది. అయితే ప్రతి ఒక్కరి శరీరం వేరు. అందుకే అందరికీ ఒకే రూల్ వర్తించకపోవచ్చు.
అంటే నెయ్యిని కంప్లీట్గా బంద్ చేస్తే మంచిదా, మంచిది కాదా?
అది కొంచెం మీ ఆహార పద్ధతులపైనే ఆధారపడి ఉంటుంది. మితంగా తింటే పెద్దగా సమస్య ఉండదు. కానీ పూర్తిగా మానేయాలా లేదా అన్నది మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి నిర్ణయించుకోవచ్చు.
అవును. కొంచెం ఫ్యాటీగా ఉన్నవారు ఎలా మరి నెయ్యి తినొచ్చా తినకూడదా?
సాధారణంగా ఫ్యాటీగా ఉన్నవాళ్ళు కొంచెం మితంగా నెయ్యి తినకూడదు తప్పు. కానీ పూర్తిగా మించిపోకుండా ఒక డాక్టర్ లేదా డైటీషియన్ సలహా తీసుకుని వారి సూచనల ప్రకారం నెయ్యి వాడటం మంచిది.
సరే, ఒక కంప్లీట్ ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి రోజుకి ఎన్ని టీ స్పూన్ల నెయ్యి తినొచ్చు?
ఒక్కో వ్యక్తి సంగతి, ఆరోగ్య పరిస్థితి, శరీర తత్వం అన్నీ భిన్నంగా ఉంటాయి. కానీ సాధారణంగా చెప్పాలంటే ఒకటి రెండు టీ స్పూన్లు నెయ్యి తీసుకోవడం చాలా మందికి సురక్షితంగా, ఆరోగ్యకరంగా ఉంటుంది.
ఒక రోజు మొత్తానికి?
అవును. సాధారణంగా రోజుకి ఒక్క ఆ రెండు టీ స్పూన్ల వరకు తీసుకుంటే చాలా మందికి సరిపోతుంది. అయితే మీకేవైనా ప్రత్యేక ఆహార సూచనలు ఉంటే డాక్టర్ సూచన ప్రకారం మీరెంత తీసుకోవాలో నిర్ణయించుకోవచ్చు.
సరే, నెయ్యి మీద మన ప్రేక్షకులకి నెయ్యి తీసుకుంటే మంచిదా, నెయ్యి కంప్లీట్గా బంద్ చేస్తే మంచిదా అన్న దానిపైన మామూలుగా నీ ప పర్స్పెక్టివ్ ఏంటో మన ప్రేక్షకులకి కొద్దిగా బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసే ఇంకా లాస్ట్కి.
సరే. చాలా సింపుల్‌గా చెప్పాలంటే నెయ్యి మితంగా తీసుకుంటే ఆరోగ్యానికి మంచిదే. కానీ అవసరానికి మించి తీసుకుంటే సమస్యలొస్తాయి. అందుకే పూర్తిగా మానేయాలా లేక కొంచెం తీసుకోవాలా అన్నది ప్రతి ఒక్కరి ఆరోగ్య పరిస్థితిని బట్టి వారి డాక్టర్ సూచనల ప్రకారం నిర్ణయించుకోవడం మంచిది.
Thank you thank you so much. మన ప్రేక్షకులకు మనని ఇలాగే ఎంకరేజ్ చేస్తున్న మన వ్యూవర్స్కి అందరికీ thanks చెప్పి ఇంకా లైక్ చేయమని, కామెంట్ చేయమని కొద్దిగా ప్రొఫెషనల్గా చెప్పేసి మరి మరి నువ్వు ఇంకా.
అవును. మన మీ అందరి ప్రేక్షకులకు మన ప్రత్యేక ధన్యవాదాలు. మీరు ఇలాగే మా కంటెంట్‌ని ఆస్వాదిస్తూ, లైక్ చేస్తూ, కామెంట్ చేస్తూ మాతో ఉండండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాలతో మళ్ళీ కలుస్తాం.
మీకు ఇటువంటి డౌట్లు ఏమైనా ఉంటే కింద కామెంట్లో కూడా అడగండి, నేను ఏ డిస్కస్ చేసి మీకు చెప్తాం.
అవును. మీకేదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కామెంట్స్‌లో రాయండి. నేను కూడా మీ ప్రశ్నలు ఏఐతో చర్చించి సమాధానాలు మీకు అందిస్తాను.
Thank you so much. Bye bye.
మీకు కూడా చాలా thanks. మళ్ళీ త్వరలో కలుద్దాం. Bye bye.